మీడియాలన్నీ సీడ్ రకాలు, షార్కులు, క్లాసిక్లు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇవి వచ్చేసి క్లాసిక్ పిక్కలు, ఇవేమో 334 పిక్కలు, ఇగో ఇగురు పిక్కలు. ఇవన్నీ 11,000, 11,000, 11,000 రాశారు పిక్కలు. క్లాసిక్ 12,000 వేశారు. మీడియం అంతే, కాకపోతే రంగు బాగుంది.
మీ నెంబర్ ఎంత? నువ్వు మీ నెంబర్ చెప్పండి.
11,000 తేత. రెండు కలిపి అంతే రాశాడా? 11,000. ఇదేమో బెస్ట్, ఇదేమో మీడియం. కాకపోతే తేతాలు అందరూ అడుగుతున్నారు. ఈ 11,500 తగ్గిపోవచ్చు, రంగులు ఉన్నాయి.
ఎరుడు 110, 130 దాకా పిక్కలు ఉన్నాయి. ఎరుపు ఉన్నాయి.
ఉన్నాయి, 6,500 పడ్డాయి. 273 తాలు, రంగులు ఉంటేనే రాశారు 6,500. 270 తాలు, సీడ్ తాలు కింద వస్తుంది. ఇవేమో నంబర్ 5 తాలు ఉన్నట్టు, అవి కూడా 270 తాలు. కానీ కలర్ చూసారా, డీలక్స్. 270 తాలే, రంగులు ఉన్నాయి, 6,500. ఈ పిక్కలు 334 తెలపరుండాయి, 10,000. 334 మీడియాలు 10,000. ఈ మీడియాల రకాలకే బాగా డిమాండ్. అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రేటు పెరిగింది. 2,000, 2,500 అట్లా పెరిగింది. Super deluxe 5531 Syngenta బడి, కనిగిరి ఏరియా. ఏసీ కాదు, కొత్త. 15,000. అసలు రంగు కానీ కలరు, సైజు, మొదటి కోత, రెండో కోతలు. కనిగిరి. 1081 super deluxe 15,000. Super super deluxe, best కాదు. ఏ కనిగిరి సూపర్ కలర్ కూడా డార్క్ కలరు, సూపర్.
వస్తున్నా, వస్తున్నా.
డీలక్సే కానీ కుబేరా మెతకలు మెతకొచ్చినాయి అని 13,500 రాశారు. చల్లదనాలు కుబేరా డీలక్సే, చల్లదనాలు వచ్చాయి. కనిగిరి ఇదిగో కాలు మెత్తగా పోతాం కానీ డీలక్స్ క్వాలిటీ.
మీడియా 26 14,000. రంగు చూడండి ఎంత ఉందో, రంగు మాత్రం హైలైట్. రోమి 26 మీడియా 13,000 పడ్డాయి. 273 బెస్ట్. ఏ ఊరన్నా?
కనిగిరి తేజాలు
273 బెస్ట్ 13,000 వేసారు.
కానీ మా ఇంటి పక్కన శ్రీధర్ వాళ్ళ ఇంటికాడ.
సూరజ్ సూరజ్ 19 మంచి క్వాలిటీ వచ్చిందిగా, మంచి క్వాలిటీ వచ్చింది. 18,500 తేజ బెస్ట్ బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు. ఏంటంటే మా బీహార్ వైపు వచ్చారు, మన బంగ్లాదేశ్ పార్టీ కొంటున్నారు. బెస్ట్లు తేజ మీడియమే, రంగు బ్రహ్మాండంగా ఉంది. 15,000, 15,500 ఇద్దరు వేశారు. తేజ రంగు రంగు చూసారా? మీడియం మీడియం బెస్ట్ మధ్యలో ఉంది, మంచి క్వాలిటీ. మరి మీడియం తలపర కూడా తగులుతుంది. 13,000 వేశారు. అంటే ఇది 12,000 ఒకళ్ళు, 13,000 ఒకళ్ళు రాశారండి. తెలపర తగులుతుంది. 12,000 ఒకళ్ళు, 13,000 ఒకళ్ళు. మరీ మీడియం తేజ తెలపర కూడా ఉంది దీంట్లో. ఇదేమో మీడియంలో మంచి 13,500 నుంచి 14,000 పోతుంది. మీడియం తేజ రంగులు బాగున్నాయి. దేశవాళీ కదా, రంగులు బాగున్నాయి. మీడియం 13,500 నుంచి 14,000. ఆరుమూరు మీడియాలు మంచి రంగులు 12,000 పడ్డాయి చూడండి. మీడియాలే మంచి రంగులు, రంగులు మొత్తం భలే ఉన్నాయి. 12,000 రాశారు. పిక్కలు ఉన్నాయి, సైజు రెండు ఉన్నాయి. చివరి కోతలు కదా. సీడ్ రకాలు ఇలాంటి మీడియాలు రంగులు బాగున్నాయి. 11,000 నుంచి 12,000 రాశారు. మీడియం అయినా మంచి క్వాలిటీ, మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ లేండి. సైజులు కూడా ఉన్నాయి, రంగులు ఉన్నాయి. 11,000 నుంచి 12,000. బ్యాడీ టైప్, బ్యాడీ బ్యాడీ ఏ బ్యాడీ తెలియదు. 355 అయితే కాదు.
341 medium light colour వచ్చింది. ఇదేమో డార్క్ కలర్. మీడియం పిక్కలు కాదు, మీడియం. 12,000 వేసారు. 12,000 వేసారు. 341 మీడియం, ఇది పిక్కలు కాదు, మీడియం. 14,000 అడిగారు. ఇప్పుడు వచ్చే దాంట్లో బెస్ట్ క్వాలిటీ 5531 14,000 అడిగారు. ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ ఇదే ఇప్పుడు వచ్చే దాంట్లో. నాన్ ఏసీ కదా, ఏసీ కాదు, కొత్త. తక్కువ ఉన్నాయని బెస్ట్లో ఇవి కూడా 13,000 అడిగారు. ఈ సైజ్ తక్కువ కొద్ది. రంగులు మాత్రం భలే ఉండయి, నిండు రంగులు, అసలు మంచి రంగులు. ఇంత రంగులు అసలు ఏడో రాట్ల బెస్ట్లు. ఈ 13,000 అడిగితే 14,000 ఏమంటున్నారు. ఇది కూడా ఆగింది. AC best Armoor best Armoor AC best అండి. ఏసీ బెస్ట్ బాగుందండి, బెస్ట్ క్వాలిటీ బాగుంది. సైజ్ తక్కువ ఉందన్న, లైట్ కలరే కానీ సైజ్ తక్కువ, బెస్ట్ బుల్లెట్ ఏసీ.
ఈ బంగారం అంటేనే మచ్చలు.
అవి అంటేనే ఇది తగులుతాయి, బంగారం అంటేనే పొడ తగులుద్ది. ఇదొకటి. రంగు బాగుంది. ఇది వచ్చేసి మీడియం బెస్ట్, రంగు బాగుంది. చూసారా, మీడియమే, రంగు బాగుంది కాకపోతే మీడియంలో నిండు రంగులు అనమాట. మీడియంలో నిండు రంగులు 12,000 వేసారు. ఇది వచ్చేసి 11,000 వేసారు. మీడియం. ఇవి కూడా మీడియాలే. 11,000. వరంగల్ నుంచి వచ్చినాయి. ఇది వండర్ హాట్ మీడియం, రంగు బాగుంటాయి, అన్ని రంగులు బాగుంటాయి కదా. సీడ్ రకాలు, సీడ్ రకాలు అన్నీ మీడియాలు. తెలపర కూడా తగులుతాయి, రంగులు బాగుంటాయి, కలర్లు బాగుంటాయి అంతే. మీడియంలో కాస్త మంచి మీడియంలో కాస్త మంచి. ఇది వండర్ హాట్ చూడండి, ఇది వండర్ హాట్, ఇది మీడియం. ఇదేమో 341 మీడియం, వరంగల్ నుంచి వచ్చింది. ఇది ఏంటంటే లైట్ చల్లదనం కూడా ఉంటాయి, కొద్దిగా లైట్గా ఉంటాయి, నలుపుకాయ కూడా తగులుతాయి. ఇలాంటి ఇదిగోండి సీడ్, ఏ సీడ్ విత్తనాలు మనకు ఐడియా లేదు సరిగ్గా. డీలక్స్ తేజ 19,500. కొత్త ఏసీ కాదు, కొత్త. చూసారా డీలక్స్ క్వాలిటీ. మంచి ఆరుదల ఉన్నాయి రంగులు, మెయిన్ రంగులు. 14,000 334 బెస్ట్. మాచర్ల ఏరియా. రంగు బాగుంది. షార్క్లు అండి, మీడియాలు, షార్క్ మీడియాలు. సైజ్ తక్కువ, కలర్ డార్క్ వచ్చింది. లైట్ రంగు వస్తే బాగుండు, డార్క్ కలర్ వచ్చేపాటికి 12,000 అడిగారు. జీనీ 2626 షార్క్ 1 మీడియాలు 12,000. అదే లైట్ రంగు ఉంటే 13 దాకా కూడా వేసేవాళ్ళండి. మీడియం ఈ బంగారం అండి, ఇది 34 కాదు, బంగారం మీడియం. బంగారం మీడియం మాచర్ల నుంచి వచ్చింది కదా, రంగులు బాగున్నాయి. 11,000 వేశారు. ఏసీ సంఘం బెస్ట్, డార్క్ కలర్ వచ్చింది మరి. బాగా డార్క్ వచ్చింది, బెస్ట్. చముక్కుంది, భలే చముక్కుంది. డార్క్ కలర్ అయినా చముక్కు బాగుంది. ఆయిల్ కంటెంట్ ఉంది దీంట్లో, ఆయిల్ కంటెంట్ ఉంటేనే అట్లా మెరిసిద్ది. 334 తాలు బెస్ట్లు 6,500 వేసారు. సైజులు ఉండేవి చూసారా, బెస్ట్ డీలక్స్లు.